ఎవరిది ప్రాజెక్టు కాన్ఫర్మ్ చేస్తారు, కాంట్రాక్టర్ చేస్తాడు, చేస్తే చేస్తాడు, కాంట్రాక్టర్ కూడా వాడే. లైట్ ఇరవై ఐదు వేలు వచ్చినాయి.
Mekala Sujatha.
Mekala Sujatha.
ఎవరు రాలేదు? ఎవరు ఇచ్చారు రెఫరెన్స్? ఎవరు?
Bhaskara sir,
సరే పట్టుకో.
Ulleni Chinnababu.
వీడు వెంకయ్య కూడా వీళ్ళు ఉంటాడు కదా, నన్ను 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 దొక్కేశాడు అంటాడు చూడు.
Tippaluru Sudhakar. Gollabothu Samulu.
లక్ష ఐదు వేలు ఓ ఓటేశారు ఒకసారి అన్న పోయినా కాలు పోలేకపోయినా రోడ్లు అన్ని పక్క రోడ్లు వేసి పెట్టాను నేను.
ఆయన రాలేదా సార్?
అన్నీ అసలు ఆ ఊరికి లక్ష ఐదు వేలు ఎంత పెద్ద కష్టం చేస్తారు చూడండి. అది ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు
Keerthi Seshamma.
చేశాడు చంద్రబాబు నాయుడు గారు.
Narra Venkateswarlu.
రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆశయం. అందులో భాగంగా ఈరోజు అనారోగ్యాల పాలై ఆసుపత్రులైన ఖర్చుల కోసం చాలామంది ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోగా వాళ్ళు ఈరోజు మనకి మన కొండేపి నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు నలభై ఐదు మందికి ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో ఏడు కోట్ల యాభై ఏడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలని తొమ్మిది వందల ఇరవై ఐదు మందికి ఉదారంగా ముఖ్యమంత్రిగా అందజేశారు. గత ప్రభుత్వాల్లో ఇలాంటివి చేయలేదు. ఆఖరాలో వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టుగా చేశారు. కానీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల చిత్తశుద్ధి కోసం ఉన్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా విశాఖపట్నంలో ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొని రావడం, ప్రకాశం జిల్లాలో కూడా బీడీఎల్ కోసం పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ ప్రోత్సహించడం, రిలయన్స్ బయో గ్యాస్ ప్లాంట్లు ప్రోత్సహించడం, ఇవన్నీ చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో అన్ని విధాలా అభివృద్ధికి తీసుకొస్తున్నాం. ప్రజ ప్రజల ఆరోగ్యాన్ని కూడా మనం డిజిటలైజేషన్ తీసుకొని వచ్చి సంజీవని పథకం ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా అన్ని వర్గాల ప్రజలకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు యూనివర్సల్ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. పది ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలని త్వరగా పూర్తి చేసి పేదలకి సౌకర్యాలు కల్పించాలి మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే.